Hi everyone, welcome to my channel. ఈరోజు మా చిన్ని గార్డెన్లో చిన్ని harvest చూసేద్దాం రండి. చూసారా, ఇది కాకరకాయ పోదండి. ఫస్ట్ కాకరకాయ harvest చేద్దాం. కాకరకాయలు చూసారా, చాలా బాగా కాసాయి మాకు. నేను అసలు కాకరకాయ పోదు కేర్ తీసుకోనండి, కానీ కాకరకాయలు చాలా బాగా కాస్తాయి. అసలు నేను దీనికి ఎటువంటి కేరు తీసుకోను, కానీ చాలా బాగా కాస్తాయి. ఎప్పుడూ కూడా కాకరకాయలు చాలా బాగా కాస్తాయండి మాకు. ఓన్లీ మట్టిలో కౌ మాన్యూర్ కలిపి పెడతానండి, అంతే. నెక్స్ట్ మనం దొండకాయలు harvest చేద్దాం. నేను దొండపాదు పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను పెట్టాక ఇదే ఫస్ట్ harvest. 5 దొండకాయలు కాసాయండి, బాగా పెద్దగా కాసాయి. చూస్తున్నారు కదా, మనం మార్కెట్లో కొనేదానికంటే పెద్ద సైజు వచ్చాయి కాయలు, బాగా పెద్దగా కాసాయి. దీనికి కూడా మట్టి ప్లస్ కౌ మాన్యూర్ కలిపి పెడతానండి. సీడ్స్ అయినా మొక్కలైనా సరే పెట్టేటప్పుడు అవి బాగా కాస్తాయి. డైలీ వాటరింగ్ చేస్తాను, అంతే అండి. నెక్స్ట్ నేను చిక్కుడుకాయ harvest చేస్తున్నానండి. చూసారా, చిక్కుడు పాదు చిన్న గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఇది ఎన్ని ఎక్కువ కాయలు కాసాయో చూసారా, చాలా బాగా కాసాయండి. పాదు హైట్ పెద్దగా ఏమీ లేదు, కానీ ఒక పావు కిలో కాయలు కాసాయండి. చాలా బాగా కాసాయి, గుత్తులు గుత్తులుగా కాసాయండి కాయలు. చాలా బాగా కాసాయి కాయలు, అసలు ఎన్ని కోసినా తరగట్లేదు. చాలా బాగా అయితే చిక్కుడుకాయలు అయితే చాలా బాగా కాసాయండి. దీనికి కూడా అంతే, మట్టి plus cow manure and daily watering ఇదే అండి. డైలీ నేను మొక్కలకి ఏ మొక్కకైనా సరే ఇచ్చేది ఇదేనండి. డైలీ వాటరింగ్ చేస్తాను. అప్పుడప్పుడు ఒక 1 మంత్కి ఒకసారి కౌ మాన్యూర్ ఇస్తానండి. ప్లస్ కిచెన్ వేస్ట్ అయితే 1 వీక్ ఒకసారి ఇస్తానండి. అంతే నేను డైలీ ఇచ్చి. నెక్స్ట్ మనం ఇంకో harvest చూద్దాం. అదే చెమ్మ చిక్కుడు harvest. ఇవి కూడా బాగా కాసాయండి. ఇది పాదు అయితే పెట్టి 3 మంత్స్ అవుతుంది, కానీ అప్పుడప్పుడు ఒకటి ఒకటి కాసాయి తప్ప ఎక్కువగా కాయలేదండి. ఈసారి అయితే ఒక 7-8 కాయలు కాసాయండి, బాగా కాసాయి. ఇవి కూడా చాలా పెద్దగా కాసాయండి. ఈ పాదు కూడా పెట్టడం నేను ఫస్ట్ టైం అండి, చెమ్మ చిక్కుడు పెట్టడం ఇదే ఫస్ట్ టైం ఈ పాదు పెట్టడం. చాలా బాగా వచ్చాయండి. ఇదండి ఫైనల్గా ఈరోజు మా harvest వీడియో. ఇది మా లాస్ట్ మా చిన్ని గార్డెన్లో చిన్ని harvest. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.